Welcome to seven news Telugu.
బాపులపాడు మండలం బాపులపాడు పంచాయతీ దగ్గర ఈరోజు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా పారిశుద్ధ్య కార్మికులను జనసేన పార్టీ బాపులపాడు పంచాయతీ సిబ్బంది ఆధ్వర్యంలో పారిశుద్ధ్య కార్మికులను సాలువాతో కప్పి పూలమాల జల్లి సన్మానించారు. అనంతరం గన్నవరం నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త చలమశెట్టి రమేష్ బాబు తీవ్ర విమర్శలు చేశారు. అగ్రవర్ణాల పెత్తనం జరుగుతుందని, దళిత సర్పంచ్ పై అన్యాయం జరిగితే సహించేది లేదంటూ గన్నవరం నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త చలమశెట్టి రమేష్ బాబు తీవ్ర విమర్శలు చేశారు. గ్రామ పంచాయతీలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా గ్రామ సభ ఏర్పాటు చేయగా గ్రామ సభలో పాల్గొన్న రమేష్ బాబు దళితులకు అన్యాయం జరుగుతుందని, ఒక దళిత సర్పంచి గతంలో గ్రామ పెద్దల ఇంట్లో ఉన్న ఒక దళిత మహిళను బయటకు తీసుకొచ్చి వారితో డబ్బులు ఖర్చు పెట్టించి వారి డబ్బులతో అగ్రవర్ణాల వారు పదవులు సంపాదించి ఇప్పుడు అదే వ్యక్తులు నేనే మంత్రి నేనే రాజు అని దళిత సర్పంచిని పంచాయతీ ఆఫీస్కి రాకుండా ఇబ్బంది కలిగిస్తున్నారని రమేష్ బాబు అన్నారు. దీనిపై జనసేన నాయకులు త్వరలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దృష్టిలో పెట్టి దీనిపై చర్య తీసుకుంటామని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బాపులపాడు పంచాయతీ సర్పంచ్, బాపులపాడు ఎంపీపీ, బాపులపాడు జెడ్పీటీసీ, పంచాయతీ ఈవో, పంచాయతీ సిబ్బంది, బీజేపీ జిల్లా నాయకులు, తెలుగుదేశం అభిమానులు అందరూ పాల్గొన్నారు.
బాబాసాహెబ్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జయంతి సందర్భంగా గ్రామ సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సభలో ముఖ్యంగా ఆయన ఆశయాలకి తగ్గట్టుగా అంబేద్కర్ గారి యొక్క ఆశయాలని నెరవేర్చాల్సిన బాధ్యత స్వతంత్రం వచ్చింది. ఆవిడ యొక్క నిర్ణయమే ఈ పంచాయతీలో అమలు కావాలి. ఆ ప్రకారంగా దిశగా మీరు నడుచుకోవాలని చెప్పి మీరు కూడా ఈ పంచాయతీని చక్కగా నడిపించమనమని మీకు ఏ ఇబ్బంది కలిగినా అధికారుల నుంచి కానీ సభ్యుల నుంచి కానీ లేకపోతే పారిశుద్ధ్య కార్మికులు ఎవరి గురించి అయినా సరే కార్మికుల గురించి ఈ రోజున మన భరతమాత ముద్దుబిడ్డ, భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఇంకొక విశేషం, మన రాజ్యాంగం రాసి డెబ్బై ఐదు సంవత్సరాలు నిండిన సందర్భంగా అంబేద్కర్ గారి ఆశయాలు నెరవేర్చడానికి జనసేన పార్టీ మా జనసేన పార్టీ నాయకులు పవన్ కళ్యాణ్ గారు అణువణువు తపన పడుతున్నారు. బడుగు బలహీన వర్గాలకి న్యాయం జరగాలి, వాళ్ళకి రా వాళ్ళకి చేయాల్సిన సేవ ఈ భారతదేశం మీద మొత్తం మీద వాళ్ళని ప్రత్యేకంగా వాళ్ళు ఇంకా ఇంకా వెనకబడిపోయి ఉన్నారు, వాళ్ళకి చేయూతనివ్వాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు రకరకాలుగా అడు అంటే ట్రైబల్స్ ఏరియాలు కానీ, బడుగు బలహీన వర్గాలు ఉన్న ఏరియాలు కానీ ఈ పంచాయతీ నిధులతోటి అభివృద్ధి చేయాలనే లక్ష్య సాధనతోటి అంబేద్కర్ గారి యొక్క ఆశయాలు నచ్చి ప్రతి ఒక్కరికి ఆ కార్యక్రమం దిగ్విజయంగా తలపెట్టడం జరుగుతుంది. ఈ సందర్భంగా జై అంబేద్కర్ గారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మేము ఒక్కసారి ఘన నివాళులు అర్పించుకుంటూ ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయనకి శుభాకాంక్షలు తెలియపరచుకుంటున్నాం. Thank you.
Doctor B R అంబేద్కర్ గారి నూట ముప్పై ఐదవ జయంతి సందర్భంగా ఈరోజు మండల పరిషత్ కార్యాలయంలో కానీ అలాగే గ్రామ పంచాయతీ ఆయన ఘన నివాళులు అర్పించడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరూ ఆయన ఆశయ సాధన కోసం బతకాలని స్పీచ్లు ఇస్తున్నారు తప్పక ఆయన ఆశయ సాధనగా ఇంకా అమలు అవ్వాల. ఆయన ఎంతో బడుగు బలహీన వర్గాల కోసం ఎంతో శ్రమించి ఈ అడుగు బీసీ ఎస్సీ అణగదొక్కుతారన్న ఉద్దేశంతో ఆయన రాజ్యాంగం రాసించి ఎంతో శ్రమ పడితే దాని ఈక్వాలిటీ కూడా కొంతమంది దాని కూడా స్వార్థం కోసం వాడుకున్నారు. కానీ అలా స్వార్థం వాడుకోకుండా ఆయన ఆశయ సాధన బతికినప్పుడు ఆయన నిజమైన అందరం ఘన నివాళులు అర్పించడం అవుతుందని నా అభిప్రాయం. ఈ రోజు కూడా ఆయన రాసిన రిజర్వేషన్ ప్రకారం ఎస్సీలకి బీసీలకి పదవులు ఇచ్చారే తప్ప పదవులు ఇచ్చారే తప్ప ఆ పదవులు ఇప్పుడు కూడా పేరుకే ప్రజాప్రతినిధులు తప్ప కొంతమంది స్వార్థపరులు ఇంకా ఉపయోగించుకుంటాం చేస్తున్నారు. అటువంటి మానేసి అంబేద్కర్ నిజమైన ఘన నివాళులు అంటే ఎవరి పనులు వాళ్ళు ఎవరికి ఇచ్చిన ఆయన రాసిన రాజ్యాంగాన్ని అందరూ అమలు పరిచి ఆయన నిజమైన ఘన నివాళులు అర్పించిన రోజు ఆయన నిజమైన మనశ్శాంతి ఆయన ఆశయ సాధన అమలు అవుతుందని నేను ఈ సందర్భంగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు కొమరవేలు గంగాభవాని, బాపులపాడు జడ్పీటీసీ. ముందుగా ఈరోజు మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై ఐదవ జన్మదినం సందర్భంగా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి మహనీయుడు అంబేద్కర్ గారి ఆశయాలకి మరి భారత రాజ్యాంగ నిర్మాత, మరి ఈరోజు అంటరానితనం మీద ఎక్కువ పెట్టిన ఆయుధం మరి అంబేద్కర్ గారు. మరి ఎంతోమంది బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతి అంబేద్కర్ గారు. మహనీయుడి ఆశయాల వల్లనే ఈరోజు మరి మేము ఇలాంటి రాజకీయాల్లో కూడా పదవుల్లో కూడా ఉన్నాము అంటే మా యొక్క హక్కులు, మా యొక్క బాధ్యతలను కూడా ఇచ్చింది. మరి సమానత్వం అన్ని రంగాల్లో కూడా అందరికీ సమానత్వం ఉండాలని చెప్పి ప్రపంచ మేధావి అంబేద్కర్ గారు ఆ రోజు మరి ఎన్నో పోరాటాలు చేసి మరి ఈరోజు ప్రపంచ దేశమే గర్వించదగ్గ విధంగా మరి చరిత్రలో నిలిచిపోయిన మహనీయుడు అంబేద్కర్ గారు. మరి అంబేద్కర్ గారి ఆశయాలు ఆశయాల్లో ఉండాలి అని అంటే ప్రతి ఒక్క కుటుంబంలో కూడా అందరూ చదువుకుని విద్యతోటే దేన్నైనా సాధించవచ్చు అనే ఒక గొప్ప ఆయుధం ఏదైనా ఉంది అంటే అది ఒక విద్య అని చెప్పి మహనీయుడు అంబేద్కర్ గారు చెప్పారు. అదేవిధంగా మరి రాజకీయాల్లో కూడా బతకడానికి రాజకీయాల్లోకి రాకూడదు, బతుకులు మార్చడానికే రావాలి. ఎందుకంటే రాజకీయం అనేది ఒక ఉద్యోగం కాదు, ఒక సామాజిక బాధ్యత అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి ఒక మనిషి తన కోసం బతికితే మరి తనలోనే నిలిచిపోతాడు, మరి ప్రజల కోసం నిలబడితే ఖచ్చితంగా ప్రజల మనిషి అవుతాడు, ప్రజల్లో చిరస్థాయిగా నిలిచిపోతాడని చెప్పిన మహనీయుడు అంబేద్కర్ గారు. అటువంటి మహనీయుడి జన్మదినాన్ని పురస్కరించుకుని ఈరోజు మా మండలంలో మండల కార్యాలయంలో ఘనంగా అంబేద్కర్ గారి జయంతి కార్యక్రమాలు జరగటం జరిపించడం జరిగింది. అదేవిధంగా బాపులపాడు పంచాయతీలో కూడా ఘనంగా మరి అంబేద్కర్ గారి జన్మదిన వేడుకలు జరగటం కూడా మా చాలా సంతోషంగా ఉంది. మరి మా యొక్క మండలమే కాదు, మాకు గ్రామాలే కాదు, ప్రపంచ భారతదేశం ప్రపంచంలో అందరూ కూడా ప్రతి భారతీయుడు భారతీయుడు కూడా గర్వించదగ్గి తలెత్తుకోగల మహనీయుడు అంబేద్కర్ గారు. మరి ఆ రోజు భారత రాజ్యాంగాన్ని ఆయన ప్రవేశపెట్టబట్టి ఈ రోజు సామాజిక న్యాయం అనేది ప్రతి ఒక్కరికి కూడా అందుతుంది. కాబట్టి రాజకీయాల్లో ఎస్సీ, బీసీ, మైనార్టీ ప్రతి ఒక్క అణగారిన బడుగు బలహీన వర్గాలు అందరికీ కూడా మరి రాజకీయ ఈ రోజు రాజకీయాల్లోనైతేనేమి, ఉద్యోగాల్లోనైతేనేమి, ఏ ఏ ఒక్క దేంట్లోనైనా సరే సమాన హక్కులు కలిగి ఉండటం అనేది జరిగింది అని అంటే ఆ మహనీయుడి దయవల్లేనని చెప్పి నేను చాలా గర్వంగా చెప్తున్నాను. అటువంటి మహనీయుడికి మరి నిజమైన ఘన నివాళి ఎప్పుడు అర్పించాలంటే ప్రతి ఒక్కరూ కూడా సమానత్వంతో, ఐకమత్యంతో మరి ఏదైనా సరే ఒక బాధ్యత కలిగి సమాజంలో ఒక చదువును చదువుకుని గౌరవంగా. మరి ఇంకో మాట కూడా చెప్పారు, ఒక గుడి కడితే.